Junior N T R following గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లో ప్రాణమిచ్చే అభిమానులు ఉన్నారు. కానీ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత ప్రపంచమంతా తారక్ నటనకి ఫిదా అయిపోయింది. ఈ మూవీతో ఎన్టీఆర్ క్రేజ్ మరింత పెరిగింది. ప్రస్తుతం తెలుగులో దేవర సినిమా చేస్తున్న తారక్ ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. కొన్ని రోజులుగా వార్ టూ చిత్రీకరణలో పాల్గొంటున్నారు. B town star hero Hrithik Roshan ప్రధాన పాత్రలో బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న యాక్షన్ యూనివర్స్లో తారక్ మెయిన్ రోల్ పోషిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని అప్డేట్స్ రివీల్ చేయాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో లీక్ అయ్యాయి. అయితే ఇలా ఉంటే ఇప్పుడు తారక్ మరోసారి మంచి మనసు చాటుకున్నారు. తారక్ వరుసగా సినిమాలతో బిజీగా ఉంటే ఒక చిన్న ఆలయానికి భారీ విరాళం ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గన్నపేటలో ఉన్న భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయ నిర్మాణానికి పన్నెండు లక్షల యాభై వేల విరాళాలు ఇచ్చారు. గుడి వెలుపల దాతల పేర్ల పలా శిలాఫలకాలపై రాయించారు. ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి, కుమారులు అభిరామ్, భార్గవరామ్, తల్లి ఎన్టీఆర్ శాలిని పేరు అలాగే విరాళం ఇచ్చినట్టుగా రాశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. చిన్న ఆలయానికి ఎన్టీఆర్ అంత పెద్ద మొత్తంలో విరాళం ఇవ్వడంతో తారక్ అభిమానులు, నెటిజన్లు అభినందిస్తున్నారు. ప్రస్తుతం తారక్ వార్ టూ, దేవరా సినిమాలు నటిస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్ట్స్కి భారీ అంచనాలే ఉన్నాయి. ఇదిలా ఉంటే మే ఇరవైన ఎన్టీఆర్ బర్త్డే. ఈ సందర్భంగా ఈ రెండు చిత్రాల అప్డేట్స్ కోసం వస్తాయని భావిస్తున్నారు ఫ్యాన్స్. మరి చూడాలి ఈసారి తారక్ పుట్టినరోజున అభిమానులకు ఏ రకంగా అయితే ఉంటాయి అనేది. సో మొత్తానికి జగ్గన్నపేట గ్రామంలో శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయ నిర్మాణం కోసం ప్రహరీ గోడ నిమిత్తం విరాళం ఇచ్చినటువంటి దాత శ్రీ నందమూరి తారక రామారావు గారని, అలాగే వాళ్ళ మరి దంపతులుగా ఉన్నటువంటి ప్రణతి పేరు, కుమారులు అభయ్ భార్గవ్, తల్లి శాలిని అంటూ ఎంత డబ్బులు ఇచ్చారో ఆ విషయాన్ని కూడా శిలాఫలకంపై అయితే తెలియజేశారు.